మీ యొక్క స్థానిక కార్యాలయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు అర్జీ చేసుకున్నారా? ఆ అర్జీకి సంబంధించిన సమాచారం మీకు రావట్లేదా? దాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే don't worry, చాలా వరకు సమాచారం ప్రభుత్వ వెబ్సైట్లలో దొరుకుతుంది. ఒకవేళ ప్రభుత్వ వెబ్సైట్లలో మీ ఎలాంటి సమాచారం దొరకనప్పుడు మనకు 2005వ సంవత్సరంలో సమాచార చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సమాచార చట్టం ద్వారా మీకు సంబంధించిన, మీకు మాత్రమే అవసరమైన సమాచారాన్ని మరియు మీ గ్రామానికి సంబంధించిన సమాచారాన్ని సమాచార హక్కు చట్టం ద్వారా అడగవచ్చు. దరఖాస్తు చేసి దానికి సంబంధించిన సమాచారం ఆ దరఖాస్తు ద్వారా పొందవచ్చు. దీనికి 30 రోజుల కాలపరిమితి ఉంటుంది. అదే వ్యక్తి యొక్క జనమరణ సమస్యలకు సంబంధించింది, వ్యక్తికి చాలా ఇబ్బంది కలిగించే అంశం ఏదైనా ఉంటే అప్పటి 8 గంటల్లో సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది.